ముందుగానే నా భార్యకే చెప్తాను ఫ్రెండ్స్. మరి advanced happy new year Surekha. ఉన్న ఊరుకునండి, పగలగొట్టద్దండి, పగలగొట్టద్దండి. బాయ్. సూపర్ బాయ్, నా కొడుకు చిన్న కొడుకు కోట స్వెటర్ కొనుక్కున్న ఒక బాగుందా నాన్న?
బాగుంది.
ఇది క్యాప్ పైన క్లిప్ తలకాయ. అబ్బా ఏమి సూపర్ ఉండ. చలి ఇప్పుడు పెట్టేది కదా నీకు, చెవులు టోపోటి ఒకటి తెస్తాం, దానికి క్యాప్ రాలేదు వెనక్కి. సరే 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 సరే. మేమే ఏం చేస్తుంది?
పండేది.
ఏయ్ సరే, మీ అమ్మను లేపుదాం మరి. పండుకునేదంటే మరి చర్చిలో అతిరి ప్రార్థనలు జరుగుతాయి, రాత్రల్లో మేలుకుండాలా మీ అమ్మ పండుకునేది అంటావు, చూద్దాం మరి. నిజంగానే పండుకునేది కదా. ఏయ్ సురేఖ, ఓ సురేఖ లేయప్ప, ఏం అట్లా పండుకునేవే? ముందుగానే నా భార్యకే చెప్తాను ఫ్రెండ్స్. మరి advanced happy new year Surekha. పండుకునేవనే, నిద్రపోయావునే? లే. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామప్పా. మరి ఈరోజు ఇంకా స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్. ఇప్పుడే మా చిన్న అబ్బాయి టైం చెప్పాడు, ఇంకా టైం కాలేదు కదా. నేను పదకొండు పదకొండు నిమిషాలు అయింది. ఈ పదకొండు పదకొండు నిమిషాలకే మనం వీడియో స్టార్ట్ చేసినాము. సో ఫ్రెండ్స్, మా వీడియో మరి చివరి వరకు చూడండి. లేదు సురేఖ, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మరి ముందుగా చూసే ప్రతి ఒక్కరికి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ అందరికీ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు అబ్బా అడ్వాన్స్డ్ గా. ఎందుకంటే ఇంకా మనకు పన్నెండు గంటలు రాలేదు టైము, పన్నెండు గంటలప్పుడు మనం కేక్ కటింగ్ ప్రోగ్రామ్ లో ఉంటాము, మీకు చెప్పే అవకాశం ఉండదు. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు సురేఖ ప్రయాణం వల్ల ఇంకా కొన్ని ఇది తీసుకొచ్చినాను, మరి పీపుల్ తీసుకొచ్చినాను. ఇవి కూడా ఊపి కొద్ది కొద్దిగా అక్కడక్కడ మనకి ఏగుతున్నంత వరకు సెట్ చేసుకున్నాం, దాన్ని సెట్ చేసుకున్నాం. చిన్నగా సెలబ్రేషన్ మన ఫ్యామిలీకి అనుగుణంగా సెలబ్రేషన్. మా పిల్లలైతే ఎవరు లేరు ఇక్కడ. వాడు మా చిన్న అబ్బాయి కెమెరా తీస్తున్నాడు, మా పెద్ద అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ తో వెళ్ళిపోయాడు, మా అమ్మాయి లల్లి చర్చికి వెళ్ళిపోయింది. ఇంకోటి పన్నెండు గంటల వరకు ఉంటుంది, అక్కడ కూడా చర్చిలో కూడా కేక్ కటింగ్ ఉంటది, అక్కడికి వెళ్ళింది. మరి చూద్దాం, అప్పుడు లోపల వస్తే అందరూ మీకు విషెస్ అయితే చెప్తాము నూతన సంవత్సర శుభాకాంక్షలు అని. సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. లేదు సురేఖ, మరి రే బాబు నువ్వు లేయాలబ్బా, ఇంకా పీపుల్ ఉపయోగం ఉండవు, అన్ని ఉండవు, ఇంకా సెట్ చేసుకున్నా గుంట నిదానమే గాలి వానట్లే. అబ్బా కొద్ది వరకు ఇంకా అయితే ఒక ఐదు పీపుల్ అయితే ఉప్పేసినాము, ఇంకొక రెండు ఉండవును మూడు ఉండయో చూద్దాం మరి. ఇవి వచ్చినప్పుడైతే పగిలి పగిలి పగిలిపోయారా అంటే పీపులల్లా, అందుకోసమేనమ్మా పీపుల్ ఓపెన్ అట్లా పెట్టుకుంటాం ఇంకా ఒకటే పరి మనము ఎస్వా. ఓకే అమ్మా చాలే, తక్కువ తక్కువ వద్దులే, మరి పగిలిపోతుంది అది, అప్పుడే పగిలిపోయా. చాలేనా, చాలా చాలా గంటే. అబ్బా బయట చూస్తే చాలా చలి చలి ఉండదు. ప్రార్థనలు అయితే బాగా బలంగా కుదురుతున్నాయి. అయిపోయినా ఊపిస్తారు. ఓకే, thank you. అట్లా చిన్నది ఏదో ఒకటి చిన్నది దారం కొండ తీసుకొని తుంట్లు తుంట్లు ఇట్లా గంటేసేది, మేరను గంటేసేది పీపుల్కి కొద్దిగా దారం ఇడిసేది గింత అంత అంత చాలే, ఒక్కోదానికి అంత చాలు. గంటే అదే దానికి గంటే అదే చాలు. దీన్ని కొంచెం పెద్ద అంత ఎంత ఇది? ఓకే, ఇంత మాత్రం ఉంటే చాలు అబ్బా. ఇట్లా మనకి ఇట్లా డిజైన్కి వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా కరిపించుకుంటే వైట్ టేప్తో ఇట్లా వస్తుంది అనమాట. తర్వాత కరిపిస్తాంలే అన్ని అట్లా కట్ గంట కట్టప్ప. ఇవి మాత్రం ఇట్లా గంట కట్టిన కూడా దీని మీదే పెట్టు. అవి కిందికి పోతే చిన్న రాళ్ళు ఒత్తుకున్నా కూడా అవి పగిలిపోతాయి అనమాట. సమయమేమో దగ్గర పడుతుంది. మీ అమ్మేమో ఇంకా అట్లే పండుకునే, తలనొప్పి వచ్చింది దానికేసి పండుకునిందబ్బా. మరి ఎట్లయితేనే ఎట్లా లేదో బాగైతేలే. ఏమంటే నిద్ర మబ్బు ఉండదు కదా, మంచి నిద్ర ఇది. పదకొండున్నర అయింది టైం అయితే, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది టైము. మన హాఫ్ అన్ అవర్ లోపల మనం అయితే ఇంక ఇవన్నీ పీపుల్ సెట్ చేసుకోవాలా. సురేఖ ఓయ్ పోరా లేయి, ఏమి నెత్తి ఎక్కువ వస్తుందా? కొంచెం ఏలేదు నెత్తి మీట్లేదు నస్తుందే, డిమ్మి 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 అని కుదురుతుంది నెత్తి. సరేలే సరే. బెలూన్స్ అయితే అతికియడం అయితే అయిపోయింది అబ్బా. ఇంకా ఆరోగ్యం మేలేనే.
మేలే.
నెత్తిన వస్తుంది అంటూ కదప్పా రాత్రి.
అవు మరి అస్సలు రాత్రి అసలు విచిత్రంగా ఈ విద్య కాదు మరి రాత్రి అయితే పాపం చాలా లేపినాలే మరి.
ఆ? ఎంత లేపినా లేయడం లేదబ్బా రాత్రి అయితే.
నాకు అస్సలు నెత్తి కళ్ళు తెడతామంటే కానీ తెరబిద్ది కానట్లు అది
నెత్తి డిమ్మి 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 గుద్దినట్లుందట. నిజంగా చెప్తుండే నీకు ధ్యాస ఉన్నాను లేదు కానీ నానైతే లేపినాడు కదా, నాకు ధ్యాస అనమాట. మేలే కదా ఆరోగ్యం మేలు.
మేలే బాగుండదు
రైట్. యాక్చువల్గా అంటే ఈ కేక్ కటింగ్ రాత్రే జరగాల, ఇప్పుడైతే పగలైపోయిందిగా. ఓ అబ్బా, cake cutting day cake cutting, మాది నైట్ కేక్ కటింగ్ కాదు. అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మరి జనవరి ఫస్ట్కి రెండవరికి సంబంధించిన కేకు. ఇట్లా విచిత్రమైన కేక్ ఎవరైనా కోసారనో లేదో. ఎందుకంటే యాక్చువల్గా అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే పాత రోజులు గడిచిపోయి బాగా గడిచిపోయేదా, కొత్త రోజుకి welcome చెప్తామని చెప్పి మనం కేక్ కోస్తాము. అట్లని కాసే ఇంక నిన్న రాత్రి ఇంత అయిపోయింది కేకు. కోతాం కోతాంలే అంటే ఇంకా ఈ రాత్రి ఈ సెట్టింగ్ మొత్తం ఇది మొత్తం నేనే చేస్తే రాత్రి చేసి కాసే పండుకుంటే ఇంక సరేలే పొద్దున్న చేద్దాము కేక్ కటింగ్ అని చెప్పి. సో ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే కేక్ కటింగ్ చేద్దామప్పా. ఉండదు కదా కేక్. అబ్బబ్బబ్బబ్బా, రెండు వేల ఇరవై ఐదు కేకు సూపర్ సురేఖ. కేకులు కేకుల కాడ గుద్దులాట గుద్దులాట కాదబ్బా.
కదా. నిన్న కదా దండిగా ఉంటాను
రెడీ. రాండి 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 ఇంకా రాండి రాండి రాండి. మన కేక్ సెలబ్రేషన్ కోసం అయితే వచ్చినారప్ప కొంతమంది, అంత మన పిల్లలే
నేనే కాసుపడొచ్చామన్నది
తినే కాసుపడి వచ్చారంట. అది పూలు పూలు పెట్టుకున్నాను అమ్మా, పెట్టుకుంటారా?
పెట్టుకునేనే
రండి.
అన్ని కొన్ని కొన్ని పాపం అందరిగా, మనకి కొన్ని పూలుగా, లల్లికి కొన్ని, ఇది మరి మనిషికి కొన్ని, మరి పాప కొన్ని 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 తీసుకున్నాం పూలు అన్ని కొన్ని కొన్ని.
మనిషా కొన్ని
అయినా డస్ట్బిన్ అయి బాగా వచ్చారు మన సబ్స్క్రైబర్లు వీళ్ళంతా ఈ అమ్మతో పాటు.
రెడీ.
రండి.
ఒకటి మేర నుంచి ఇంకా పేపర్ ఇస్తామనండి. అది అట్లే ఉన్నా క్యాండిల్స్ పెట్టేస్తారా?
నానే పెట్టింది ఇట్లా.
హాయ్ చెప్పండి సార్ ఇట్లా
హాయ్.
అట్లా. ఇప్పుడు లైట్ బంద్ చేస్తా కొంచెం, మనం ఏమంటే డే కదా, లైట్ బంద్ చేసుకుంటే కొంచెం మంది షైనింగ్ వస్తుంది. రైట్ రెడీ. రెండు ఫుల్ తీసుకున్నాండి.
అదే అదే ఏం సురగందు నిదానమే అంతే.
లేదా ఇవ్వండి ఇవ్వండి అంటే అంటే రైట్.
Happy
అమ్మా మీ అమ్మ సంగతి చెప్పమనుకున్నా.
happy happy
okay friends, మరి ఇంకా ఇప్పుడు కేక్ కట్ చేసుకుందామండి.
నువ్వే కోసేది నాకు తెలుసు మధ్యలో
ఓకే.
రండి.
ఏం లేదా, అందరు అందరు పోయాలా దాన్ని అందరు పట్టుకునే.
అందరూ పెట్టుకున్నాడు చేయలు.
ఆ?
ఇది తీయాల, హ్యాపీ న్యూ ఇయర్ అనేది బోర్డు తీయాలి చూడు సురేఖ.
అందరూ అందరూ పట్టుకునండి.
తీయకూడదు, ఈయన ముందర పెట్టాలా అట్టమకమై
ఇట్లా ఇది ఇట్లా పెడదాం. ఇప్పుడు కట్ చేయి.
లే
అందరు పట్టుకున్నాడే,
అడుగు పోయాలా.
పట్టుకున్నాను పట్టుకున్నాను.
కత్తి కత్తి రాలేడు రచన పట్టుకున్నాడే.
పట్టుకో పట్టుకో పట్టుకో.
Smile please. అట్లా కాదు, ఇట్లా ఇది
ఉత్తిగింది కేకు.
ఇప్పుడు ఆ, లలితక్క అమ్మకి తినిపిస్తూ పోతుంది ఇప్పుడు.
ఇట్లా. లే లలిత, లే. అబ్బా, wish happy new year Surekha. Baba Baba, same to same to
Same to same to same to same to అన్న.
గట్టిగాను.
ఇంకా తినవా?
ఫంగస్ ప్రింగల్
ఏది
రైట్, ఓకే. మనీషా, మనీషాకి అది అది
కాదు, అందరూ అందరు పెడతారు.
మే నాకు పెట్టాను మే, నాకు నాకు అవ- నాకు అవసరం నేను లాస్ట్ తింటాను అంతా.
ఫస్ట్ నేనా? లల్లి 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 లల్లి
తిని తినిపి, లలితకి తినిపి.
లల్లి తిన అంత తిన.
రైట్, నేను నేను తినిపిస్తానప్పా.
మరి పిల్లలు
అయితే సరే, ఓకే.
నేల నేల తేలేటట్టు
నేను ఇప్పుడు ఇప్పుడు మీ అమ్మకి తినిపిస్తా. రా. బాగా నోరు బాగా పెద్దది.
నా తలకాయ కట్టలేదు.
రైట్,
ఆడు వాడు ఏడు.
నాకొద్దు.
ఫోటో కొట్టండి. అదే తెపో. ఆగు, నేను వస్తాను వేరు.
అవును, అక్కడ చూడే.
బాబా బాబా
హ్యాపీ బర్త్డే పూలు అంతో పని పని.
అట్లా
ఆమా.
బేబీ బేబీలో
మనకి తినిపెట్టు.
లా నన్ను ఇంకేనా పిల్లకి.
ఇద్దరు.
ఓకే. నోరుదరలే, నోరుదరే మా నోరుదరే.
రామా.
అమ్మకి ఓకే. బాబా కొల్లగా వెళ్ళి ఎంజాయ్ చేస్తాడా పోయి మా వాడు.
అందరూ ఉన్నారు కదా.
Right, okay. So friends, మొత్తానికి వచ్చి కేక్ సెలబ్రేషన్ సూపర్ సూపర్. మరి ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి సురేఖ, బాగా జరిగిందా?
సూపర్ జరిగింది, బాగా జరిగింది అబ్బా.
రాత్రి
చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది.
రాత్రి జరగలేదన్న బాధే తప్ప ఇంకా మిగతా
ఆయన ఇలా మిస్ అయ్యే వాళ్ళు మరి పగలైనందుకు పాపం అంతా లడ్డు, మయూతి, చిన్న, మణి, లల్లి వాళ్ళంతా చ- చర్చికి వెళ్ళిపోయినారు కదా, వాళ్ళ వచ్చే వరకు వెయిటింగ్ చేసుకుంటున్నాం.
అవులే.
కాకపోయినా నాకు ఏమో పాపం బాగాలేనట్టు నిన్న.
అవును, గట్టిగా మాట్లాడు. Thirty first December thirty first two thousand twenty four నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలోకి కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము కాబట్టి కేక్ సెలబ్రేషన్ అబ్బా. సో ఎలా జరిగిందో అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
Bye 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 bye.